ప్రియ శ్రోతలు, ఈ రోజున మన bible పాఠం ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 7 నుండి 15 వచనం వరకు జాగ్రత్తగా వినండి. ఇదిగో, ఆయన మేఘారూఢుడై వస్తున్నాడు. ప్రతి నేత్రము ఆయనను చూస్తుంది. ఆయనను పొడిచిన వారు చూస్తారు. భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకుంటారు, అనగా గుండెలు బాదుకుంటారు. అవును, ఆమేన్. అల్ఫా ఒమేగా నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండేవాడను నేనే అని సర్వాధికారి దేవుడు అయిన ప్రభువు సెలవిస్తున్నాడు. మీ సహోదరుడను యేసును బట్టి కలిగే శ్రమలోనూ రాజ్యములోనూ సహనములోనూ పాలివాడనైన యోహాను అనే నేను దేవుని వాక్యము నిమిత్తము యేసును గూర్చిన సాక్ష్యము నిమిత్తము పత్మాసు ద్వీపమందు పరవాసినయ్యాను. ప్రభువు దినమందు ఆత్మవశుడనై ఉండగా బూరధ్వని వంటి గొప్ప స్వరము నా వెనుక మాట్లాడడము విన్నాను. ఇది వినగా నాతో మాట్లాడుతున్న స్వరమేమిటో అని చూడటానికి అటు తిరిగాను. తిరుగగా 7 సువర్ణ దీపస్తంభములను, ఆ దీపస్తంభముల మధ్య మనుష్య కుమారుని పోలిన ఒక వ్యక్తిని చూచాను. ఆయన తన పాదముల మట్టుకు దిగుతున్న వస్త్రము ధరించుకొని వక్షస్థలానికి బంగారు దట్టి కట్టుకొని ఉన్నాడు. ఆయన తల తల వెండ్రుకలు తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవళముగా ఉన్నాయి. ఆయన నేత్రములు అగ్నిజ్వాలల వలె ఉన్నాయి. ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరిసే అపరంజితో సమానమై ఉన్నాయి. ఆయన కంఠస్వరము విస్తార జలప్రవాహముల ధ్వని వలె ఉంది. ప్రియ శ్రోతలు వింటున్నారా? యేసు మేఘారూఢుడై వస్తున్నాడు. ఆయన ఒక వ్యక్తిగా భౌతికంగా ప్రతి ఒక్కరూ చూడగలిగేటట్లు వస్తాడు. ప్రతి నేత్రము ఆయనను చూస్తుంది. సంఘమును తీసుకువెళ్తాడు. రహస్యమేమీ లేదు, మర్మం కాదు, అందరూ చూడగలరు. ఆయన రాజ్యము స్థాపించడానికి వచ్చినప్పుడు అందరూ చూస్తారు. అయితే ఆయన మొదట మధ్యాకాశానికి వస్తాడు. సంఘము మధ్యాకాశానికి ఎత్తబడుతుంది. విశ్వాసులు ప్రభువును మధ్యాకాశంలో కలుసుకుంటారు. ప్రతినేత్రము ఆయనను చూచేది ఎప్పుడు? ఆయన రాజ్యము స్థాపించడానికి వచ్చినప్పుడు. సంఘం ఎత్తబడేటప్పుడు ఆయన ఇక్కడికి రాడు. సంఘమే మధ్యాకాశానికి పైకి వెళ్ళిపోతుంది.
ఆయన వచ్చినప్పుడు రాజ్య సంస్థాపన సమయంలో ప్రతినేత్రము ఆయనను చూస్తుంది. భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకుంటారు. క్రీస్తును ఎరుగని భూజనులకు ఆయనను చూచినప్పుడు భయాందోళనలు కలుగుతాయి. వారు గుండెలు బాదుకుంటారు. క్రీస్తును తిరస్కరించిన లోక ప్రజలకు ఆయనను చూడడం ఎంతో మనస్తాపం. అయ్యో అయ్యో అంటూ గుండెలు బాదుకుంటారు. అవును, ఆమేన్. ప్రభూ, నీ ప్రజలకైతే నీవు రావటం ఎంతో ఆనందం. ఆమేన్ అంటే నీవు రావాలి, రాజ్యం స్థాపించాలి అనే స్వాగత వచనం, శుభవచనం. సత్యసాక్షి ఆమేన్ అనబడినవాడా రా, స్వాగతం అంటున్నారు ఆయన ప్రజలు. రాజుగా రాజాధిరాజువై రా ప్రభు, ఆమేన్. అల్ఫా ఒమేగా నేనే. గ్రీకు భాషలో మొదటి అక్షరం ఆల్ఫా, చివరి అక్షరం ఒమేగా. అక్షరాల కలయిక వల్ల మాటలేర్పడతాయి. మాటల సముదాయమే వాక్యం. యేసుక్రీస్తే వాక్యం. అందుకే వాక్యం ఉన్నాడు అన్నాము, ఉన్నది అని కాదు. ఆయన సజీవ వాక్యం, అల్ఫా ఒమేగా. ఆయన శరీరము ధరించిన అక్షరం. తెలుగు భాషలో ఆ మొదటి అక్షరం, క్ష చివరి అక్షరం. పూర్తి ప్రత్యక్షం, ప్రత్యక్ష సమాచారం, సమాచార ప్రకటన ఆయనే. ఆయనను సమీపించాలంటే, ఆయనతో సహవాసం చెయ్యాలంటే యేసు అనే అక్షర ప్రత్యక్షం మనకు కావాలి. హీబ్రూ భాషలో మొదటి అక్షరం అలెఫ్, చివరి అక్షరం తౌ. ఏసే అలెఫ్ తౌ. ఆది ఆయనే, అంతము ఆయనే. ఏసే బీజాక్షరం, అక్షయుడు. యేసు అనే రెండక్షరాల మధ్య దైవత్వమంతా ఉంది. ఏ నుండి జడ్డు వరకు అంతా యేసే. తండ్రి వద్దకు వెళ్లాలంటే యేసు అనే దివ్యాక్షరం ద్వారా, కుమారుని ద్వారా వెళ్లాల్సిందే. మాట్లాడాలంటే అక్షరాలు పలకాలి. దేవుడు కావాలంటే యేసు లేకుండా దేవుడు నీకు లేడు. అక్షరాలు రాకుండా మాటలు లేవు. దేవునికి స్తోత్రం. అల్ఫా వచ్చాడు, ఒమేగా రాబోతున్నాడు. ఆయన ఆది అంతము, మొదలు చివర. దేవుని మహాకార్యక్రమానికి యేసే ప్రారంభం, యేసే ముగింపు. వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండేవాడను నేనే. నేనే సర్వాధికారిని, ప్రభువును, దేవుడను, నిత్యుడను, శాశ్వతుడను. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 8వ వచనం అంటోంది, యేసుక్రీస్తు నిన్న నేడు ఒకే రీతిగా ఉన్నాడు. అవును, యుగయుగములకు ఒకటే రీతిగా ఉంటాడు.
కాలాన్ని స్థలాన్ని ఆవరించి ఉన్నాడు. సర్వములో సర్వము అయినవాడు. ప్రభువు సెలవిస్తున్నాడు, మాట్లాడుతున్నాడు. వర్తమాన కాలంలో మనకు సమకాలీనుడై మహిమాన్వితుడై ఉన్నాడు. భూతకాలంలో వచ్చిన రక్షకుడు భవిష్యత్తులో సార్వభౌముడుగా రాబోతున్నాడు. 4 నుండి 8వ వచనం వరకు యేసుక్రీస్తు ఆయన విలేఖరి అయిన యోహాను మనకు అభినందనలు చెబుతున్నారు. గ్రంథారంభంలో శుభవచనాలు చెబుతున్నారు. ఈ వాక్య భాగం భావగాంభీర్యమై అర్థవంతమై మనల్ను ఆశీర్వదిస్తోంది. ప్రకటన గ్రంథానికి ఇది అవతారిక. యోహాను అనే నేను ప్రవాసిని అని పరిచయం చేసుకుంటున్నాడు. 3 సార్లు యోహాను అనే నేను అన్నాడు. ఈ గ్రంథం ముగింపులో 2 సార్లు యోహాను అనే నేను అని చెప్పుకున్నాడు. యేసును బట్టి కలిగిన శ్రమలో పాలివాడను. ఇవి యోహానుకు కలిగిన వ్యక్తిగత శ్రమలు. రాబోయే మహాశ్రమల సంగతి కాదిది. నేను మీ సహోదరుణ్ణి. క్రీస్తు శకం 96 సంవత్సరంలో రోమా చక్రవర్తి డొమిషియన్ అతను యోహానును పత్మసు ద్వీపంలో నిర్బంధంలో ఉంచాడు. యోహాను ఎఫెసు సంఘ కాపరి, మిగతా సంఘాలను పర్యవేక్షించాడు. యోహాను దేవుని వాక్యాన్ని ఎక్కువగా బోధించాడు. అందుకే అతనికి ఈ శ్రమలొచ్చాయి. ఈ శ్రమలను గురించి యోహానుకు బాగా తెలుసు. నాటి సంఘము క్రైస్తవ శ్రమలను గురించి బాగా ఎరుగును. వారికి శ్రమలేవీ కొత్తవి కావు. వారికి శ్రమలు ఆధ్యాత్మిక పరిశ్రమలు. మనం కూడా శ్రమల బడిలో ఎన్నో పాఠాలు నేర్చుకుంటాము. యేసు రాజ్యంలో, యేసు సహనంలో నేను పాలివాడను. దేవుని వాక్యము నిమిత్తము, యేసును గూర్చిన సాక్ష్యము నిమిత్తము పత్మాసులో నేను ప్రవాసిని. దేవుని రాజ్యం ఇంకా రాలేదే అంటారా? క్రీస్తునందు నూతన జన్మ పొందిన వారందరూ ఆయన రాజ్యములో ఉన్నట్లే నిశ్చయత గలవారు. అప్పుడు ఆ రాజ్యములోకి వెళ్ళడానికి ఇప్పుడు ఈ శ్రమలు మనకు సిద్ధపాటు. వెయ్యేండ్ల పాలన యేసు వచ్చి స్థాపిస్తాడు, ప్రారంభిస్తాడు. అంతవరకు శ్రమలలో మనమంతా పాలివారము. మనకందరికీ సహనముండాలి. క్రీస్తు శకం 86 నుండి 96 మధ్యకాలంలో యోహాను పత్మసులో ప్రవాసమున్నాడు. ఆ ద్వీపం ప్రమాదకరమైన స్థలం. అగ్నిపర్వతాల లావా అక్కడ కురుస్తుంది. చిన్నాసియా సముద్ర తీరాన ఆ ద్వీపంలో యోహాను శ్రమబాధితుడు, ఖైదీ. అది 16 కిలోమీటర్ల పొడవు, 10 కిలోమీటర్ల వెడల్పు గల ద్వీపం పత్మసు ద్వీపం.
యేసు అనే నామం యోహాను సువార్తలో, ప్రకటన గ్రంథంలో ఎక్కువగా చెప్పబడింది, పలకబడింది. యేసు మహిమ, యేసు పరలోక దివ్య మహిమ యోహాను తలంపులను, హృదయాన్ని ఎంతగానో ఆకట్టుకుంది. ఇప్పుడు మనం యేసును గొప్ప ప్రధాన యాజకుడుగా చూడబోతున్నాము. ప్రభువు దినమందు నేను ఆత్మవశుడనై ఉన్నాను. దేవుని ఆత్మ పరిశుద్ధాత్మ. ఆయనే దేవుని పని నిర్వహిస్తున్నాడు. యోహానును పరిశుద్ధాత్మ వశపరుచుకొని అతని చేత యేసు మాటలు రాయించాడు. ఇది పరిశుద్ధాత్మ యోహాను ద్వారా చేసిన పని. యోహాను సువార్త 16వ అధ్యాయం 13, 14 వచనాలు. అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్ములను సర్వసత్యములోనికి నడిపిస్తాడు. ఆయన తనంతట తానే ఏమీ బోధింపక వేటిని వింటాడో వాటిని బోధించి సంభవించబోయే సంగతులను మీకు తెలియచేస్తాడు. ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియచేస్తాడు గనుక నన్ను మహిమపరుస్తాడు. ప్రియ శ్రోతలు, చూస్తున్నారా? మహిమపరచబడిన యేసుక్రీస్తు మనకు సాక్షాత్కరిస్తున్నాడు. ఈ రోజు వరకు మనకు యేసు గొప్ప ప్రధాన యాజకుడే. నేను ఆత్మయందు ఉన్నాను, ఆత్మవశుడనై ఉన్నాను అంటున్నాడు యోహాను. పరిశుద్ధాత్మ యోహాను పైకి వచ్చాడు. పరిశుద్ధాత్మ యోహానును లోబరుచుకున్నాడు. యోహానుకు స్వరం వినపడింది, యేసు స్వరూపం కనపడింది. యోహాను చెవులకు వినపడిందే కన్నులకు కనపడింది. అది ప్రభువు దినం, ప్రభువు రోజు. ఇక్కడ ప్రభువు దినం అంటే ఆదివారం. నా వెనుక బూరధ్వని వంటి గొప్ప స్వరము నేను విన్నాను. యేసు ప్రభువు సంఘమును ఎత్తుకుపోయేటప్పుడు కేకతో వస్తాడు. 1 తెస్సలోని పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివస్తాడు. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేస్తారు. ఆయన స్వరం ఎలాంటిది? ప్రధాన దూత స్వరం లాంటిది. ఆయన స్వరం దేవుని బూరలాగా ధ్వనిస్తుంది. కేక, స్వరం, బూర. యేసు కంఠస్వరమది. తన వారిని లేపటానికి ఆయనకు ఎవరి సాయమూ అక్కర్లేదు. యేసుక్రీస్తు వస్తాడు, సంఘాన్ని ఎత్తుకపోతాడు. యేసుక్రీస్తును చూడండి. ఆయన వ్యక్తిత్వం ఎంత ఆకర్షణీయమో, ఎంత గంభీరమో.
యోహాను స్వయంగా ఆయన్ను చూచాడు. మనుష్య కుమారుని పోలినవాడు దేవకుమారుడు. ఆయన అంగీ పాదముల మట్టుకు దిగి ఉంది. వక్షస్థలానికి బంగారు దట్టి. 7 సువర్ణ దీపస్తంభాలు అనగానే మనకు ఆరాధన గుడారం జ్ఞాపకమొస్తుంది. అదేమో 7 శాఖలు గల ఒకే దీపవృక్షం. అయితే ఇక్కడ 7 దీపస్తంభాలున్నాయి. 7 దీపస్తంభాలు 7 సంఘాలు. యేసు అన్నాడు, నేను లోకమునకు వెలుగును. నేను వెళ్ళిపోయాక మీరే లోకానికి వెలుగు. సంఘమే లోకమునకు వెలుగై ప్రకాశించాలి, ప్రజ్వలించాలి. యేసుక్రీస్తు మనకు గొప్ప ప్రధాన యాజకుడు. ఆయన దుస్తులు ప్రధాన యాజకుని దుస్తులే. యేసు యొక్క నీతి ఈ దుస్తులలో ప్రతిఫలిస్తుంది. ఆయన ఏ పాపము ఎరుగడు, పాపరహితుడు. నిర్గమకాండం 28వ అధ్యాయం 2 నుండి 4 వచనం వరకు యాజకుల దుస్తులు ఎంత ఆకర్షణీయమైనవో వర్ణించబడింది. అవి ప్రతిష్ఠితమైన వస్త్రాలు. జ్ఞానాత్మతో నిండిన వివేక హృదయులు ఆ దుస్తులను తయారు చేశారు. ఎఫోదు నిలువుటంగి, విచిత్రమైన పాగా, దట్టి వీటిని ధరించుకున్న ప్రధాన యాజకుడు ప్రతిష్ఠితుడు. వక్షస్థలానికి బంగారు దట్టి కట్టుకున్నాడు, నడుముకు కాదు. ఇది అతని బలాన్ని, న్యాయ తీర్పును, సత్యమును సూచిస్తుంది. సంఘముల మధ్య నిలిచిన మన ప్రధాన యాజకుణ్ణి చూడండి. ఆయన తీర్పు తీర్చే న్యాయాధిపతి. యేసుక్రీస్తు యొక్క పరిచర్య ఎంతో ప్రశస్తమైనది. యేసుకు మనం సమకాలికులం. ఆయన పరిచర్యలు 3. 1, ఆయన మన కోసమై విజ్ఞాపన చేస్తున్నాడు. హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం 25వ వచనం. ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చేవారి పక్షమున విజ్ఞాపన చేయటానికి నిరంతరము జీవిస్తున్నాడు. గనుక వారిని సంపూర్ణముగా రక్షించడానికి శక్తిమంతుడై ఉన్నాడు. 2, శుద్ధి. తన వారిని ఆయన శుద్ధి చేస్తాడు. యేసు తన శిష్యుల పాదాలు కడిగాడు. క్రైస్తవులు కూడా తమ ప్రవర్తనలో పాపాలు చేయడం జరిగితే వారు అది ఒప్పుకుంటే ఆయన శుద్ధి చేస్తాడు. దేవునితో సహవాసం కావాలంటే శుద్ధి కావాలి. 1 యోహాను 1వ అధ్యాయం 9వ వచనం, మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు గనుక క్షమిస్తాడు. ఆయన రక్తం ప్రతి పాపము నుండి మనలను కడుగుతుంది. ఈ రోజున కూడా యేసు నడుముకు తువాలు కట్టుకొని నీళ్లు తెచ్చి తన వారి పాదాలను కడిగి శుద్ధి చేస్తున్నాడు. 1 యోహాను 2వ అధ్యాయం 1, 2 వచనాలు.
ఎవడైనా పాపము చేసిన ఎడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అనే ఉత్తరవాది తండ్రి వద్ద మనకున్నాడు. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు. యేసు మనలను పరీక్షిస్తాడు. ఇది మూడో పరిచర్య. ఆయన రక్షించబడిన తన వారిని సంరక్షిస్తున్నాడు. ఆయన దీపస్తంభముల మధ్య సంచరిస్తున్నాడు. దీపం పరిశుద్ధాత్మ. దీపస్తంభం బంగారంతో చేయబడింది. దీపస్తంభం అంటే యేసుక్రీస్తే. యేసు దేవత్వము, యేసు మహిమ అందులో కానవస్తాయి. దీపాలు వెలుగుతూ ఉన్నాయో లేదో ఆయన పరీక్షిస్తాడు. సాక్ష్యపు గుడారంలో ప్రధాన యాజకుడు దీపాలు ఆరిపోకుండా కొడిగట్టకుండా పర్యవేక్షించేవాడు. యేసు సంఘముల మధ్య సంచరించే గొప్ప ప్రధాన యాజకుడు. దీపం వెలగడానికి పరిశుద్ధాత్మ నూనె సరఫరా అవుతూ ఉండేట్లు ఆయన చూస్తున్నాడు. యోహాను సువార్త 15వ అధ్యాయంలో తీగలు ఫలించాలని వ్యవసాయకుడు ఫలించని తీగలను కత్తిరిస్తాడు. కొమ్మలు బహుగా ఫలిస్తాయి. అలాగే దీపవృక్షం వెలగాలి. నూనె పోసేవాడు, ఒత్తిని సరిచేసేవాడు ఆయనే. వెలగని ఒత్తిని తీసి పారేస్తాడు. ఫలించని తీగను ఆయన ద్రాక్షవల్లి నుంచి తొలగిస్తాడు, కత్తిరించి అవతల పారేస్తాడు. యేసు దీపస్తంభాల మధ్య సంచరిస్తున్నాడు. ఆయన నిత్యుడు. ఆయన ఉనికి నిత్యమైనది. దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 9వ వచనం, ఆయన సింహాసనాసీనుడు, మహావృద్ధుడు. ఆయన వస్త్రములు హిమము వలె ధవళముగాను, ఆయన వెంట్రుకలు శుద్ధమైన గొర్రె ఉన్ని వలె తెల్లగా ఉన్నాయి. ఆయన కన్నులు అగ్నిజ్వాలలు. యేసు నీ హృదయములోకి అంతరింద్రియములలోకి సూటిగా చూడగలడు. నీ ఆంతర్యము ఆయన బాగా ఎరుగును. ఆయన పాదములు అపరంజితో సమానం. కొలిమిలో పుటం పెట్టబడిన అపరంజి అది తీర్పును సూచిస్తుంది. యేసు మరణానికి అది సంకేతం. ఇత్తడి బలిపీఠం మనకు రావలసిన తీర్పునకు ఆయన గురి అయ్యాడు. సంఘం మారుమనసు పొందాలి. ఆయన కంఠస్వరము విస్తారమైన జలప్రవాహముల ధ్వని, అధికారపూర్వకమైన మహాధ్వని. ఈయనే ప్రభువైన యేసుక్రీస్తు. పాఠం సమాప్తం. దైవాశీస్సులు. ఆమేన్.